చూసి ఆమె మీద ఆమెను బలహీనపరిచే దయ్యం ఒకటి ఆమె మీద పనిచేస్తారు. వెంటనే ప్రభువు ఆమెను పిలిచి ఆమెకు ప్రార్థన చేసినప్పుడు ఆ దయ్యం విడిచిపోతే ఆమె చిన్నగా లేచి నిలబడింది. హల్లెలూయా, హల్లెలూయా. ఆమె విశ్వాసాన్ని ప్రభువు ఘనపరిచాడు. అయితే ఇప్పుడు ఆ ఊర్లో వాళ్ళందరూ ఏమ్మా అంత బాధపడి వెళ్ళాలా, అంత బాధపడి వెళ్ళాలా, దేవుడికి తెలియదా ఏంటి సంగతి? నీ నడుము బాగలేదని దేవుడికి తెలుసు కదమ్మా, ఏం పోకపోతే ఏమైంది అని ఎంతోమంది ఎన్నో రకాలుగా సలహాలు కూడా ఇచ్చుంటారు తల్లిగారికి. అయినా ఆమె అదేం పట్టించుకోవాలి. నేను నడవగలిగిన నాడు, నేను పోగలిగిన దినాలు దేవుని సన్నిధికి పోవాలి. పోలేని రోజు ఎప్పుడు వస్తుంది రోజు. హల్లెలూయా. అవునా కదా? అందరి జీవితాల్లో నడవలేని దినాలు వస్తాయి. కనుక ఆ దినం వరకు ఓపికతో వెళదామని చెప్పి ఆమె తీర్మానం. కానీ దేవుడు ఆమె విశ్వాసాన్ని కనపరిచాడు. హల్లెలూయా.